హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం అయ్యవారిపల్లి, మండలం పెబ్బేరు, వనపర్తి జిల్లా. అంకుల్ ఇక్కడ 10 ఎకరాలు చెరుకు సాగు చేసిండు. అది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అంకుల్.
నమస్కారం.
ఏం పేరు మీ పేరు?
నరసింహ గారు.
నరసింహ. నరసింహ గారు, ఇది మీరు చెరుకు సాగు చేసారు కదా అంకుల్, ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తారు చెరుకు?
మేము 10 ఏళ్ళు దాటింది.
10 ఏళ్ళు దాటిందా? 10 ఏళ్ళ సాగు చేస్తారు కదా, ఏ విధంగా ఉంది ఇంట్లో లాభం?
బాగానే ఉంది. ఉన్నందుకే దీని.
ఎప్పుడు ఇదే చేస్తారా మీరు?
ఇంకా కొంత మా 2-3 ఏళ్ళు అయినాక మళ్ళీ మారుస్తాం.
ఆహా, రెండు మూడు ఇప్పుడు ఇది వేసి ఒక్కసారి నాటుతారు కదా, ఎన్ని రోజులు దాకా కాస్తుంది?
2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంచుకుంటాం.
2 నెలల తర్వాత మళ్ళీ మొత్తం కొట్టేయాలన్నా భూమి ఎలా మొత్తం తీసి దున్నేసి?
కొట్టేసి దున్నేస్తాం.
ఇప్పుడు ఒకసారి కట్ చేస్తారు కదా, మళ్ళీ ఎగురు వస్తుంది కదా?
వచ్చింది ఇప్పుడు అట్లే.
అట్లే వచ్చింది కదా. ఇంతకుముందు ఒకసారి కట్ చేసిరా? దీనికి ఎరువులు ఏ విధంగా ఏమేమి వాడతారు? ఇప్పుడు పసుపు ఎరువు వేస్తారా?
ఎరువు పసలేరువు, ఇంకా బయోజన్ ఫర్టిలైజరు,
బైజన్ ఫర్టిలైజర్ వాడతారు.
ఇంకా యాపపిండి వేస్తాం.
యాపపిండి ఉడకంగా ఇస్తారా?
ఇంకా ఏంది అప్పటి వరకు వెళ్ళిపోతుంది.
యాపపిండి వేస్తే చేదు రాదు? ఏం లేదా? వెళ్ళిపోతుంది. ఆహా, యాపపిండి వేస్తారు. ఇవి యూరియా, పొటాసు, కొలకలు.
ఇంకా యూరియా, పొటాసు, గొలకలు వేస్తాం.
పంట కాలం ఎన్ని రోజులు ఇది మొత్తం?
మొత్తం సంవత్సరం.
సంవత్సరం. సంవత్సరం పడుతుందా ఇది కటింగ్ చేయడానికి?
పడుతుంది.
ఇప్పుడు ఇది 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 ఏనుకొని ఎన్ని రోజులు అయ్యి చిన్న మొక్కలు?
చిన్న మొక్కలు 3 నెలలు అవుతుంది.
3 నెలలు. 3 నెలలు అంటే ఇంకా ఇంకా 9 నెలలు వెయిటింగ్ చేయాలి.
9 నెలలు 8 నెలలు ఇంకా అదే ఫ్యాక్టరీ మూసే ముందర కొట్టేస్తారు.
ఎట్లా ఎట్లా కేజీ క్వింటల్ లెక్కనా టన్ను లెక్కనా?
టన్ను లెక్కనే వేస్తాం.
ఎట్లా టన్ను ఎట్లా పోతుంది?
3300.
3300 రూపాయలు టన్ను పోతుంది. ఒక టన్ను 3300 అంటే ఎకరా కాడ ఎన్ని టన్నులు వస్తుంది?
ఎకరా 50 టన్నులు వస్తుంది మంచిగా పండిస్తే.
50 టన్నులు. ఒక ఎకరా కాడ 50 టన్నులు.
50 టన్నులు 70 టన్నులు పండించిన వాళ్ళు ఉన్నారు.
70 టన్నులు వరకు పండించారు. మీరు ఎంత పండించారు?
మేము 50 వరకు పండించినాం.
50 వరకు. 50 టన్నులు అంటే ఎకరానికి 3000 రూపాయల టన్ను అంటే 1,50,000 రూపాయలు వస్తుందా?
మూడు 1,50,000 వస్తాయి. ఇంకా ఒక ఎకరా.
ఒక ఎకరం కాడ, ఒక ఎకరా కాడ 1,50,000 వస్తుంది. మొత్తం ఇది 10-15 ఎకరాలు ఉంటుందా? ఎంత ఉంటుంది?
లే 6 ఎకరాలు.
6 ఎకరాల. ఇక్కడ రండి కొంచెం.
కొద్ది 5 గ్యాప్లు పోయినాయి నాటలే.
ఇక్కడ కొంచెం చేను పలస ఉంది కదా.
అదే అప్పుడు ఇక్కడ బండ్లు తిరిగా ఎక్కువ.
ఓకే, అక్కడ ముందుకు ఉంది. ఇప్పుడు కాదు అంకుల్, ఇట్లా మీరు చెరుకు ఎన్ని సంవత్సరాలు ఉంది మీకు అనుభవం ఉంది చెరుకులో?
10 ఏళ్ళు దాటింది.
10 ఏళ్ళు. 10 ఏళ్ళ సంది చెరుకు బాగా పండిస్తారు మీరు. రిస్క్ కూడా ఎక్కువనే కదా దీన్ని కటింగ్ చేయడం?
రిస్క్ ఎక్కువనే మరి.
కటింగ్ చేయాలి, మార్కెటింగ్ చేయాలంటే.
అదే
ఇప్పుడు దీన్ని కట్ చేసిన తర్వాత ఏంటి, ట్రాక్టర్కి వేస్తారా దేనికి వేస్తారు?
ట్రాక్టర్తో తీసుకుపోతాయి.
ట్రాక్టర్ అది ఖర్చులు మీవా వాళ్ళయా?
మొత్తం మనవే ఆలయానికి వెళ్తాం.
డైరెక్ట్ ఫ్యాక్టరీ కార్డు పోయిన దాకా మీ ఖర్చేనా?
మనదే మనదే.
ఆ. ఇప్పుడు ట్రాక్టర్ కిరాయి మొత్తం మీరే కట్టేయాలి.
మొత్తం మనదే.
అంత దూరం పోవాలంటే ట్రాక్టర్ కిరాయి చాలా ఎక్కువ అవుతుంది కదా?
ఇంకా అయితే ఇంకా మామూలే.
ఆ, మామూలే.
ఇంకా అన్ని పోగానే మనకు వస్తాయి 2000 చేతికి.
ఆహా. అంటే 3000 టన్ను కానీ 3100 టన్ను కానీ
మొత్తం పోగా 2300 ఇట్లా చేతికి వస్తాయి.
ఓ 1200 రూపాయలు ట్రాక్టర్ కిరాయి పోతాయి.
అంతా పోతాయి. అలా కటింగ్ చేయొద్దు.
మళ్ళీ ఈ కటింగ్ ఖర్చు ఎంత? ఒక మంచి ఎన్ని క్వింటల్ కట్ చేస్తుంది ఒక రోజు?
ఒకరోజు ఒక టన్ను కట్ చేస్తుంది.
ఒక మనిషి ఒక టన్ను కట్ చేస్తుందా? ఒక మనిషి ఒక టన్ను. ఇప్పుడు మంచి కూలి ఎంత ఇక్కడ?
ఓ ఇక్కడ కూలి వాళ్ళకు అక్కడ కర్ణాటకలో వస్తారు.
కటింగ్ చేయనీకి కర్ణాటక వాళ్ళే వస్తారా? మన వాళ్ళు చేయలేరు కదా.
చేయలేరు, తట్టుకోలేరు సుంకుకు.
ఆహా. సునుకు తట్టుకోలేదు అంటే ఇది కోసుకపోతుంది కదా ఇది ఇదే.
కోసుకపోతే ఉమ్మరం.
ఆ. ఆహా. ఇది కటింగ్ చేస్తా ఎట్లయినా. అంటే టన్నుకు వాళ్ళు ఒక మంచి ఒక టన్ను తీసుకుంటారు. ఎంత కూలి ఎంత అంటారు?
దాంట్లోకి వాళ్ళకి 800 ఇట్లా పడుతుంది.
ఆహా.
800 ట్రాన్స్పోర్ట్ కిరాయి, ఇంక అంతా దాంట్లోనే ఉంటాయి.
ఆహా. అంటే మీరు గుత్తకి ఇచ్చేస్తారు అన్నట్టు.
ఇంకా మొత్తం ట్రాన్స్పోర్టు ఇంకా అన్నీ వాళ్ళ బండ్లే కదా, ఇంకా లేబర్ ఖర్చు.
అంటే కటింగ్ చేయాలి, లోడ్ బండ్లలో లోడ్ చేసుకొని కొంత ఫ్యాక్టరీ కాడ వదిలేయాలి.
లోడ్ వెళ్ళి వదిలేస్తారు.
ఆహా.
మొత్తం ఖర్చులు పట్టుకొని మనకు
మీకు కనవ ఇస్తారు. అంటే వాళ్ళే కటింగ్ చేసుకొని పోతారు.
వాళ్ళే.
కంపెనీ వాళ్ళే. అట్లా లేబర్ పంపిస్తారు అదే.
కానీ లేబర్ని పంపిస్తారు.
హుహు. ఇప్పుడు మీరు
ఈ రికార్డ్ అయితే అవి.
ఇప్పుడు మీరు ఇన్ని రోజుల సంది చేస్తారు కదా అంకుల్, దీనివల్ల ఎంత లాభం వచ్చింది మీకు?
మాకు మంచిగానే వస్తుంది.
మంచిగానే వస్తుందా?
2 ఎకరాల పొలం తీసుకున్నాం.
అంటే దీని మీద సంపాదించి ఈ 10 ఏళ్ళ అనుభవంలో పాప పెళ్లి చేసిన
ఇంకా పాప పెళ్లి చేసినాం. సొంతం భూమి కాబట్టి మాకు.
గిట్టుబాటు అవుతుంది.
ఇప్పుడు మా ఎకరా ఇప్పుడు ఇది ఎకరా ఇక్కడ 50 లక్షలు అడిగితే ఇవ్వలే.
ఇప్పుడు ఓకే ఓకే. ఇక్కడ ఎకరా ఉడక 50 లక్షల రేట్ ఉంది కానీ ఇయ్యరు. మెయిన్ రోడ్ దగ్గర ఉంది ఇయ్యరు.
మా లాని కాడికే ఇంకా ఇప్పుడు రోడ్ బిట్ ఉంది కదా.
Road bit road bit. చెరుకులో మంచి లాభాలు ఉన్నాయంటున్నావు.
లాభం.
వేరే వాళ్ళు వేసుకుంటే మంచిగానే ఉంటుంది.
మంచిగానే ఉంది.
ఇప్పుడు దీనికి సాయిలు ఇట్లా ఇది కాకుండా నల్లరేగడి అయితే నడుస్తుందా? ఈ ఏదైనా నడుస్తుందా?
ఏదైనా నడుస్తుంది, ఒకటి సవట భూమి తప్ప రాదు.
సౌండ్ దాంట్లో రాదు కదా. ఓన్లీ చిలక పొలంలో వస్తుంది, సౌండ్ దాంట్లో వస్తుంది. నీళ్ళు బాగా వలన దీనికి నీళ్ళు ఫుల్ ఉంటేనే అందులో రసం ఊరుతుంది.
నీళ్ళు ఫుల్ ఉండాలి.
అంటే నీళ్ళు ఎట్లా ఇప్పుడు మీరు ఈ భోజనాలు కడతారా?
పోయిన పండు వదులుతాం.
ఎన్ని రోజులకు ఒకసారి తడేస్తారు?
ఓ వారానికి 2 సార్లు కడతాం.
వారానికి 2 సార్లు. ఇట్లా స్ప్రింక్లర్స్ వేస్తే కలవదు కదా, తక్కువ నీరు అవుతుంది కదా,
ఇంకా తక్కువ వేసింది కానీ ఇంకా కొట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
కొట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇంకోటి నీరు ఎంత ఇస్తే అంత అంత రసం ఊరుతుంది అందులో లోపల. దాన్ని ఏమంటారు, రసమే కదా, చెరుకు రసం.
రసం.
ఇదేది చక్కెరదా బెల్లందా?
చక్కెరదే.
చక్కెరదేనా? బెల్లం దానికి ఎక్కువ ఉంటుంది అంకుల్ రేటు?
ఇంకా ఏం అక్కడ మనకి ఇక్కడ మేము చక్కెరదే ఇంకా. అక్కడ మాండియా, అక్కడ గౌరిబిదనూరు, అక్కడ బెల్లం ఫ్యాక్టరీలు ఉంటాయి.
బెల్లం ఫ్యాక్టరీలు ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, ఈరోజు మనం చెరుకు రైతు చేసినాం. అయితే ఇది చక్కెర దాంట, చక్కెర దాంట్లో వాళ్ళకి ఇచ్చేది 3500 రూపాయలు టన్ ఇస్తారు. కటింగ్లు పోవంగా 2300, 2400 వరకు మిగులుతాయి చేతికి వస్తాయి.
చేతికి వస్తాయి.
ఎకరా కాడ ఒక లక్ష, 1,20,000 రూపాయలు ఆదాయం ఉంది.
అంతే.
ఈ రైతు 6-7 ఎకరాలు వేసిండు. అదేవిధంగా దీనికి ఏ విధంగా వైరస్లు వస్తాయో, దానికి కొట్టే మందులు ఏవో అడుగుతా. దీనికి వైరస్లు వస్తాయి కదా అంకుల్, దీనికి మందులు కొట్టాలి కదా?
కొట్టాలి.
ఈ ఏమేమి మందులు వాడతారు దీనికి?
ఇంకా కొరాజన్ కొడతాం ఫస్ట్లో.
పైన కొట్టే పిచికారి మందులు.
స్టార్టింగ్లో. ఇంకా లాస్ట్కు ఇంకా తక్కువ రేట్లే కొడతాం.
తక్కువ రేట్లే కొడతారు.
అదే మన మోనోకోటపాసు.
మోనోకోటపాసు.
ఇంకా దాంట్లో ఇంత పొడి, అది ఎఫ్సిఎస్ పొడి కలుపుతాం.
పూర్తి అయిపోయేటాలకు ఎన్నిసార్లు కొట్టాలి దీనికి మందు?
ఒకసారి మొన్ననే కొట్టినాం, ఎప్పుడు కొట్టం.
ఒక్కసారి కొడితే ఇంక మళ్ళీ కొట్టేది ఏమి ఉండదు.
ఏముండదు.
మోనోకోటపాసు, కొరాసి కొడితే సరిపోతుంది. కిందన యూరియా, డిఏపి, తర్వాత వేరే ఎరువులు, అవి వేసి పసుపు ఎరువు వేస్తే సరిపోతుంది.
ఇంకా అవి వేసుకోవచ్చు.
మంచి అనుకున్నట్టు కాడ ఊరుతుంది.
దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది. కాడ అనేది లావు ఊరుతుంది.
లావు ఊరుతుంది.
కాడ లావు ఊరితేనే కదా మనకు వచ్చేది.
అది తెలుసు కదా నీకు, అర్థమైంది.
ఓకే, ఓకే. అది ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది చెరుకు రసం వల్ల అనేది నెల ఒక పంటకాలం మాత్రం 1 ఇయర్ పడుతుంది. వేరే పంటలు అయితే రెండు పంటలు పండించుకోవచ్చు, కానీ ఈ పంట ఒకటే పంట. దీనికి నీళ్ళు బాగుండాలి. అదేవిధంగా ఒక ఎకరా కాడ 1,00,000, 1,30,000 రూపాయలు మిగులుతుంటుండు. ఏదైతే మాకు ఈ పంటనే అలవాటైంది కాబట్టి ఇదే పంట మేము చేస్తున్నాం. ఈ పంట వేసుకుంటాం. మాకు దగ్గరనే ఇక్కడ కొత్తకోట, కొట్టకోట దగ్గర మాకు ఫ్యాక్టరీ ఉంది.
30 కిలోమీటర్లు
ఆడికి వచ్చి వాళ్ళు కటింగ్ చేసి తీసుకొని పోతుంటారు. మాకు ఇదే బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడు కొత్తగా ఎవరైనా రైతులు వేయాలనుకుంటే మీరు ఏం చెప్తారు అంకుల్?
చెయ్యండి అని చెప్తాం.
వేస్తే మంచిగానే ఉంటుంది కదా?
మంచిగా.
మంచిగానే ఉంటుంది. దీనికి టైం ఏ టైంలో ఎట్లా వాడాలి కొంచెం చెప్తారా?
అదే ఇంకా ఈ
కొయ్య ఫస్ట్ స్టార్టింగ్లో ఎట్లా మీరు కొయ్య తెచ్చి నాటిరా?
మా మొక్కలు తెచ్చిన అన్ని.
మొక్కలు ఇంత కొయ్యలు తెచ్చి నాటి.
లేదా మొక్కలు నాటుతారు ఫ్యాక్టరీ కాడ. ఈ మహారాష్ట్రకి వెళ్ళి వచ్చినాయి ఇవి.
మొక్కలా?
అది ఇప్పుడు ఇంత చిన్న మొక్కలు చేస్తారు. చేసి దాంట్లో మా ఎరువుల మట్టిలో కలిపి వేస్తే మొలకలు వస్తాయి.
దానికే ఊరుతుంది.
ఇంత ఇంత అయినాక మనం తెచ్చుకొని నాటుతాం.
నాటుతారు. ఇప్పుడు అట్లా కాకుండా ఈ విత్తనాలు ఉండవు కదా దీనికి?
ఇంత కోటి, ఇంత కోటి నాటాల. ఇంకా అవే అమ్ముకుపోతాయి.
అవే ఎక్కువ మొత్తం పిల్లలు పెడతాయి. దీనికి విత్తనాలు అనేది ఉండదు కదా?
ఉండవు, ఉండవు.
ఓన్లీ మొక్కలే తీసుకురావాలి.
విత్తనాలు చూడలే మేము.
ఓన్లీ మొక్కలు తీసుకొచ్చి నాటాలి. ఇంత ఇంత పీసులు కటింగ్ చేసిన పీసులు తెచ్చి నాటాలి. ఎంత ఫీజు ఎంత పడదు మీకు కొనుక్కొచ్చినప్పుడు?
మాకు అప్పుడు రూపాయి చిల్లర పడ్డది.
ఇప్పుడు మీరు ఎవరైనా అడిగితే ఇస్తారా పీసులు?
ఇక్కడ దొరకవు, ఫ్యాక్టరీ దగ్గర నుంచి.
ఫ్యాక్టరీ దగ్గరనే ఇస్తారు కదా, ఫ్యాక్టరీ దగ్గరకి వెళ్ళి తెచ్చుకోవాలి. మీరు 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 ఇచ్చేటట్టు లేదు కదా?
లేదు లేదు. మేదే కొట్టేటప్పుడు ఎవరైనా పెట్టాలనుకుంటే ఇంకా తీసుకుపోతారు అంతే.
వీటికి వెళ్ళి వచ్చి కొండ పోతారు, కొండ పోయి వాళ్ళు ఇస్తారు.
ఇచ్చేది కాదు, చెరుకు ఇంకా హైట్ అయినాక గెనుపులు తీసుకుపోతారు, కట్ చేస్తారు, నాటుతారు.
వాళ్ళు కట్ చేసి నాటి నర్సరీ వాళ్ళే తయారు చేస్తారు.
లే, లే. ఇంకా భూమిలో డైరెక్ట్ వేస్తే వస్తాయి.
వస్తుందా? ఓకే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఆయన చెప్పినట్టు చేస్తే నర్సరీ మనం అనుకున్న రేటు తీయొచ్చు అంటుండు. నర్సరీ అనేది ఫ్యాక్టరీ కాడనే ఇస్తారంట మొక్కలు. ఇది దీనికి మాత్రం 1,20,000 రూపాయల ఆదాయం ఉంది. కానీ 1 ఇయర్ పంట ఇది, 6 నెలల పంట కాదు, 1 ఇయర్ పంట. మొత్తం వీళ్ళు పంట పండిస్తే అయిపోయాక ఫ్యాక్టరీ వాళ్ళే వచ్చి కటింగ్ చేసి కొండపోతారు. 2200 నుంచి 2300 రూపాయలు టన్ను కాడ ఇస్తారంటారు. ఒక టన్ను కాడ 50 లక్ష 50 టన్నుల వరకు వస్తుంటుంది. 50 టన్నులు అయినా కానీ మొత్తం ఎంతలైనా 1,20,000 రూపాయల ఆదాయం మిగులుతుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.
సరే.